హాయ్ అండి, good morning. Welcome to Ramalaxmi Lali Pooji YouTube ఛానల్కి స్వాగతం. మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా లల్లి పూజ అయితే లెగిసిపోయారండి, ఇద్దరు ఆడుకుంటున్నారు. పెద్దమ్మాయి ఆడిస్తుంది. నేనైతే బెల్లంగారెలు చేస్తున్నానండి. ఈరోజు హెల్దీ ఫుడ్ తెమ్మన్నారంట స్కూల్లో లల్లీకి. ఏంటి లల్లి చెప్పు, గట్టి చెప్పాలి.
ఇవాళ మాకు స్నాక్స్ డే
కాబట్టి పులిహోరన బెల్లం గారెలు చేస్తున్నానండి, పట్టుకెళ్తాను అన్నదని. నేను వెళ్ళి చూడు పడిపోద్ది చెల్లి, చెల్లిని చూసుకో, తర్వాత చూపిస్తానండి చేశాక. నేనైతే పులిహోర చేసేసానండి, గారెలు కూడా. గారెలు ఏం వేడివేడిగా ఉన్నప్పుడే నేను మూడు, మా ఆయన మూడు, పెద్ద అమ్మాయి మూడు తినేసాము. ఇంకా మూడు ఉన్నాయి, స్కూల్కి పట్టుకెళ్తుందంట పులిహోరన గారెలు. మా చిన్నమ్మాయి అయితే నా దగ్గరే ఉంది. పూజీ చూడు చూడు చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. నీకు బాయ్ చెప్పడం వచ్చా? బాయ్ ఎలా చెప్తావు? అలాగే హాయ్ కూడా చెప్పాలి, అలా చెప్పు. పులిహోర గారెలు పట్టుకెళ్తుందటండి. తర్వాత పెద్ద అమ్మాయి అయితే స్కూల్కి రెడీ అవుతుంది. వ్లాగ్ కంటిన్యూ అవుతూ చూస్తాను. మా పెద్ద అమ్మాయి స్కూల్కి వెళ్ళిపోయింది, మా చిన్న అమ్మాయి పడుకొని లేచిపోయింది. నేనైతే పని అంతా చేసేసి దీపం కూడా పెట్టేశాను. ఈరోజు మా పెద్దమ్మకి హాఫ్ డే, ఒంటి గంటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకా వంట చెయ్యాలి. ఉదయాన్నే అయితే వంట చేయలేదు. వంట చేసిన తర్వాత బట్టలు కూడా ఆరేయాలి మేడ మీదకి వెళ్ళి. హాయ్ చెప్పు, చెప్పు హాయ్ అని చెప్పాలి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు హాయ్ అని చెప్పు. వ్లాగ్ కంటిన్యూ అవుతూ చూస్తూ ఉండాలి. ఇప్పుడైతే మేడ మీదకి వచ్చామండి బట్టలు ఆరేయడానికి. ఇవన్నీ మా మొక్కలు, పచ్చని చెట్లు, గన్నేరు పువ్వు వస్తుంది.
ఈ బట్టలు అయితే ఆరేయాలి. మా పూజమ్మ అయితే ఇక్కడ ఆడుకుంటుందండి. చిన్న బాయ్ బాయ్. బట్టలన్నీ ఆరేసాను. మేమైతే పదకొండు పది అయిందండి. వంట అయితే స్టార్ట్ చేశాను. పక్క బియ్యం కడిగి పెట్టాను, మరో పక్క పప్పు, కొద్ది పులిహోర ఉన్నది, ఇది అది కలిపి సరిపోతుంది. వంట అయితే చేసేసానండి. ఇది రైస్, పప్పు. వేడిగా ఉంది ఇప్పుడే ఇంకా తాలింపు పెట్టాను. తినే ముందు అప్పడాలు వేపుతాను. టైం అయితే పది నిమిషాలు తక్కువ ఒంటి గంట అయ్యిందండి. ఒంటి గంటకైతే మా పెద్దమ్మాయి వచ్చేస్తుంది. నేనైతే అప్పడాలు వేపేసాను. మా పెద్దమ్మాయి వచ్చేస్తే మా చిన్నమ్మాయిని పడుకోబెట్టేసి మళ్ళీ నేను అయితే భోజనం చేసేస్తాం. ఇంకా మేమైతే ఇప్పుడు అంగన్వాడికి వెళ్తున్నామండి. రేషన్ ఇస్తామన్నారు మా చిన్న పాప కోసం. మా పెద్ద పాప స్కూల్ నుంచి వచ్చేసింది, నాతో పాటు వచ్చేస్తుంది. భోజనం అది ఇంకా చెయ్యలే,
మ్యాచింగ్ మన ఇద్దరం వేసుకున్నాము.
భోజనం ఇంకా చెయ్యలేదండి. ఈ రేషన్ ఇచ్చిస్తారు కదా, పట్టుకొని వెళ్ళిన తర్వాత చేస్తామని వచ్చేస్తాం అలాగా. ఎందుకు అక్కడ వినాయకుడిని బాబాని తీద్దాం. అంగన్వాడి కొద్దిగా మాకు దూరం అండి, మెయిన్ రోడ్డు దగ్గరలోకి వచ్చేయాలి. దాటి వినాయకుడి గుడి. లల్లి స్కూలు శనివారం శనివారం కూడా హాఫ్ డే అంట. సెకండ్ సాటర్డేకి మాత్రం సెలవు ఇస్తారంట.
సాయిబాబా గుడి.
చిన్న సాయిబాబా. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. టైం అయితే నాలుగు ఐదు అయ్యింది. ఇద్దరు ఉయ్యాలు ఊగుతున్నారు.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పమ్మ హాయ్.
నేను ఈ గిన్నెలన్నీ తోమేసానండి మధ్యాహ్నానికి. ఇప్పుడైతే మళ్ళీ ఏమో అంగన్వాడిలో పిండి ఇచ్చారు, దాంతో ఉక్కిరి చేయమన్నది చేస్తున్నాను. పెట్టుకున్నాను, ఇంకా వాటర్ మరిగాక అది వెయ్యాలి.
నేను మా పూజమ్మ అయితే ఉయ్యాలు ఊపుకుంటున్నాం. కదా పూజ హాయ్ చెప్పు అక్కడ. హాయ్ హాయ్ అలాగమ్మ హాయ్ చెప్పు. ఆ ఆ ఈ
మా పూజమ్మ అయితే ఇక్కడ ఉందండి, ఆడుకుంటుంది బోటలతోటి. మా లల్లి ఏమో ఇక్కడ తిప్పుతుంది, తిప్పడం ఇష్టమట. అమ్మ జాగ్రత్త, తిప్పడం కాదు మీదన పడిపోద్ది. ఎవరి సరదా వాళ్ళదే, జాగ్రత్త.
మా మమ్మీ అయితే ఒక్కరు చేసింది కదా, మేమైతే తింటున్నాం టీవీ చూస్తూ. మా మమ్మీ అయితే మా చెల్లికి తినిపిస్తుంది. మా చెల్లికి పాటలు అంటే ఇష్టం కదా, పాటలు చూస్తూ తింటుంది. నేను మా చెల్లి ఊగడానికి అయితే మా మమ్మీ కొత్త ఉయ్యాలు కట్టింది. పాత ఉయ్యాలు అయితే చిరిగిపోయింది, రెడ్ కలర్ సారీ ఇది. ఇది ఇప్పుడు మళ్ళీ కొత్తది కట్టింది ఇక్కడ మధ్యలో, అప్పుడు అక్కడ ఉంది. నేను మా చెల్లి ఊగుకుంటున్నాము.
ఈ బట్టలన్నీ మడత పెట్టాలండి ఇప్పుడు. ఎండ పెద్దగా ఏం కాయలేదు, ఒకటి ఆరితే ఒకటి ఆరలేదు.
ఇప్పుడు చిన్న చినుకులు పడుతున్నాయి, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి.
మా ఇద్దరు అమ్మాయిలు ఉయ్యాలు ఊగుతున్నారు, నేనైతే వంట చేస్తున్నాను. టైము ఏడున్నర. ఇడ్లీ పెట్టమన్నారు మా వారు. ఇడ్లీకి చట్నీ ఏం చేయలేదు, ఇందాక పప్పు కొద్దిగా ఉంది, ఇడ్లీకి పప్పు కొద్దిగా అన్నం ఉంది, అన్నానికి ఏమో పకోడీ కూర వండుతున్నాను. కూర అవుతుంది.